మీ అప్రోచ్ కూడా చాలా బాగుందని చెప్పారు. అదే అదే అందుకని ముందుగా మీకు ధన్యవాదాలు.
అంటే మనం అంత.
మీ అప్రోచ్, మీ పద్ధతులు బాగున్నాయి కాబట్టి.
Okay, thank you sir, thank you.
ఇక్కడ 2-3 అంశాలు ఉన్నాయి సార్. ఒకటి మీకు సంబంధించిన అంశం, అంటే సాగునీటి పనులకు, ప్రాజెక్టులకు సంబంధించి. దీంట్లో కొన్ని ప్రాజెక్టులు స్పెసిఫిక్గా మెన్షన్ చేశాం, మీరు కూడా చదివారు. వాటికి సంబంధించి అవి పూర్తి అవ్వాలంటే రాబోయే 3 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం 10,000 కోట్లుగా ఆ ప్రాజెక్టు కేటాయించగలిగితే 3 సంవత్సరాల్లో పూర్తి అవుతాయి. 23,95,000 ఎకరాలకి సాగునీరు అందుతాయి సార్. ఇప్పటి వరకు ఆ ప్రాజెక్టుల కింద 8 లక్షల ఎకరాలే సాగు అవుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ కావాలంటే అది మీరు చేయగలిగితే 3 సంవత్సరాలలో కంప్లీట్ అవుతాయి సార్. అందులో ఈ ప్రాధాన్యత లిస్టులో కూడా మీరు పెట్టున్నారు. 2019లో జగన్ గారు సమీక్ష చేసినప్పుడు చెప్పారు ఆయన ఈ ప్రాజెక్టులకు సంబంధించి, అంటే ఈ రాయలసీమ, ప్రకాశం వీటికి సంబంధించి. కానీ ఆయన ఆ ప్రయత్నం చేయలే. తర్వాత నేను చేస్తానని చెప్పారు ఆయన. ఆ సమీక్ష రిపోర్ట్ కూడా ఉంది మా దగ్గర. అందుకని మీరైనా దాన్ని ఫుల్ ప్లేట్ చేయాలి, ఎందుకంటే మీరు మొదటి నుంచి కూడా అనుకూలంగా ఉన్నారు. అందుకని దయవుంచి అది సార్.
100% వైండింగ్, లైనింగ్, పంపులు పెంచాలని ఎస్టిమేషన్ వేసి టెండర్లు పిలిచారు, కానీ అలా పనులు మొదలు పెట్టలేదు. అసలు కనీసం దాన్ని 5 సంవత్సరాలు దాని అంకా చూసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 2200 వస్తుంది. ఇప్పుడు మనం చేసుకుని ఇది కూడా మనకి జూన్ కంప్లీట్ కావాలని, అంటే జూలైలో మనకు వాటర్ వస్తే ఇది అప్పుడు 3850 వస్తుంది మనకి. వస్తే ఈ కర్నూలులో కొంచెం దగ్గర దగ్గర ఒక 7 కాన్స్టిట్యున్సీలు ఏవైతే స్టార్టింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందండి ఇమీడియట్.
ఇప్పుడు మీరు చదివి ఆ అంశాల మీద నన్ను ప్రశ్నలు వేశారంటే మీరు చదివారని మాకు అర్థమైపోయింది, మమ్మల్ని క్రాస్ క్వశ్చన్ చేశారంటే. కాబట్టి అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ అంశాన్ని తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.